భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని సింగరేణి స్కూలు క్రీడా ప్రాంగణంలో నియోజకవర్గం పరిధిలోని నూతనంగా గెలిచిన సర్పంచులకు, వార్డు సభ్యులకు నిర్వహించిన ఘన సన్మాన కార్యక్రమాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 ఏళ్లలో అందించిన సుపరిపాలన, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి ప్రజలు స్థానిక సంస్థల ఎన్నికల్లో 69% ఘన విజయం సాధించారని స్పష్టం చేశారు. సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్, రైతులకు పెట్టుబడి సాయం వంటి పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలని, అందులో సర్పంచులు కీలక పాత్ర పోషించాలని, పథకాలను ఇంటింటికి చేర్చాలని సూచించారు. ఎవరూ అధైర్యపడొద్దని, మరో 3 విడతల్లో అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు.
జాస్తిపల్లి తర్వాత
సభాధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రులు కోరం కనకయ్య గారికి, స్థానిక శాసనసభ్యులకి, గౌరవ పార్లమెంటు సభ్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, మిత్రులు బలరాం నాయక్ గారికి, వేదిక మీద వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, కొద్ది తేడాతో ఓడిపోయిన సర్పంచులు, అదే రకంగా వార్డు మెంబర్లు, ఇంకా వారిని గెలిపించిన గ్రామ, మండల, నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే రకంగా రాబోయే కొద్ది రోజుల్లో వస్తున్న సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ సీనన్నగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కనకన్న చెప్పినట్లు ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మొన్ననే 3వ సంవత్సరంలో అడుగు పెట్టాం. అన్న మాట ప్రకారం ప్రతి పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలలో, పల్లెలలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. వాటి ఫలితమే గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా 68, 69% సర్పంచుల్ని, ఉప సర్పంచుల్ని మన పార్టీకి ప్రజల పట్టం కట్టారు.
ఇంత పట్టం కట్టడానికి కారణం పేదవాడి ప్రభుత్వంగా 2 రూపాయ అదే రక సన్న బియ్యమే కానీ, 200 యూనిట్లు ఉచిత కరెంటే కానీ, ఇందిరమ్మ ఇళ్లే కానీ, రేషన్ కార్డులే కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేరు ఇచ్చే కార్యక్రమం కానీ, ఆడబిడ్డలు ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యమే కానీ, ప్రతి ఆడబిడ్డకి సారే చీరలో భాగంగా ఇందిరమ్మ చీర కానీ, ఇలా అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు.